Manakondur MLA Satyanarayana పై మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ చేసిన వ్యాఖ్యలను ఎస్సీ సెల్ సభ్యులు ఖండించారు. రసమయి బాలకిషన్ దిష్టిబొమ్మను దగ్ధం చేసి ఆందోళన చేశారు. రసమయిపై కరీంనగర్ తెలంగాణ చౌరస్తాలో విమర్శలు గుప్పించారు.
కవ్వంపల్లి సత్తన్నతో చెలగాటమా? కవ్వంపల్లి సత్తన్నతో చెలగాటమా? ఖబర్దార్!
పెట్రోల్ అంతా
జై కాంగ్రెస్!
కవ్వంపల్లి గారి నాయకత్వం, కవ్వంపల్లి గారి నాయకత్వం. వలసవాది, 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 కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం.
ఒక బ్లాక్ మెయిలర్, ఒక దొంగ, ఒక వలసవాది Rasamayi Balakishan అనే ఒక పిచ్చి కుక్క నిన్నటి రోజున గౌరవనీయులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద ఏదైతే వ్యాఖ్యలు చేసి అసభ్య పదజాలం ఉపయోగించి వ్యాఖ్యలు చేసినాడో దాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఎస్సీసెల్ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. Rasamayi Balakishan గుర్తుపెట్టుకో, రాసలీల చరిత్ర నీది.
ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి అమ్మాయిలను వాడుకునే చరిత్ర నీది. క్యాంప్ ఆఫీసును ఒక రాసలీల అడ్డాగా మార్చుకునేది నువ్వు. నువ్వు చేసిన పనులన్నీ కూడా ఇవాళ రోజున నువ్వు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ఆపాదిస్తూ ఉన్నావు. గుర్తుపెట్టుకో బిడ్డ, గతంలో చాలాసార్లు నిన్ను హెచ్చరించడం జరిగింది. ఇక మీదట నీకు హెచ్చరికలు లేవు, భౌతిక దాడులు మాత్రమే చేస్తామన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. నువ్వు ఒక వలసవాదిగా గోషి గొంగడి నినాదంతో మానకొండూరు నియోజకవర్గానికి వచ్చిన నువ్వు ఇలా వేల కోట్ల రూపాయలు సంపాదించి ఒక పిచ్చి కుక్కలాగా మతిభ్రమించి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నావు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నావు. Rasamayi Balakishan, నీకు ఇదే మేము వార్నింగ్ ఇస్తూ ఉన్నాం, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి ఇలాంటి అవాకులు చెవాకులు పేలినా నువ్వు మానకొండూరు నియోజకవర్గంలో కానీ కరీంనగర్ జిల్లాలో కానీ తిరిగినా నీకు ఖచ్చితంగా చెప్పులతో సమాధానం చెప్తామన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. ఒక పిచ్చి కుక్క మతి భ్రమించి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నది, అది సమాజానికి మంచిది కాదు. కాబట్టి వెంటనే ఇక్కడ నుంచి మేమందరం కూడా డైరెక్ట్గా సిపి గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తూ ఉన్నాం. Rasamayi Balakishan మీద కేసు బుక్ చేయాలి, అదేవిధంగా ఆయనను అరెస్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కొరివి అరుణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీల అధ్యక్షులు.